ఏపీ ఎన్నికల ఫలితాలలో గన్నవరం నుంచి వైఎస్ కాంగ్రెస్ పార్టీ తరపున బరిలోనికి దిగిన వల్లభనేని వంశీ ముప్పై ఏడు వేలు పైచీలకు ఓట్లు తేడాతో ఓటమి పాలయ్యారు. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు చేతిలో ఘోర పరాజయం ఎదురయ్యింది. గెలిచిన తర్వాత మంచి దూకుడు మీద ఉన్న టీడీపీ శ్రేణులు శుక్రవారం విజయవాడలోని వంశీ ఇంటి దగ్గర ఉద్రిక్త వాతావరణాన్ని సృష్టించారు. వంశీ ఇంట్లోనే ఉన్నారన్న సమాచారం అందుకున్న వెంటనే ఆందోళనకారులు భారీగా అక్కడికి చేరుకుని సెల్లార్లో ఉన్న వంశీ వాహనాలన్నిటినీ ధ్వంసం చేశారు. దమ్ముంటే వంశీ బయటికి రావాలంటూ సవాల్ విసిరారు. పోలీసులు ఆందోళనకారులను బలవంతంగా అక్కడి నుంచి పంపివేశారు. వాస్తవానికి ఎన్నికల ఫలితాల రోజు సాయంత్రమే కుటుంబ సభ్యులతో కలిసి వంశీ హైదరాబాద్ వెళ్లిపోయారు. అయితే విజయవాడలోనే ఉన్నారన్న సమాచారం రావడంతో గన్నవరం నుంచి టీడీపీ శ్రేణులు భారీగా వంశీ ఇంటికి చేరుకున్నారు. ప్రస్తుతం నియోజకవర్గంలో ఎక్కడ కనిపించలేదు. దీనిపై రాష్ట్ర వ్యాప్తంగా చర్చ నడుస్తుంది. గన్నవరంలో పార్టీ కార్యాలయాన్ని కూడా వంశీ ఖాళీ చేశాడు. తీసుకున్న లీజు ముగియడంతో కార్యాలయాన్ని ఖాళీ చేసినట్టు తెలుస్తుంది. పోలీసులు కూడా ఇటువంటి ఉద్రిక్తత మధ్య రక్షణ కల్పించలేమని వంశీకి స్పష్టం చేసినట్లు సమాచారం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ నుంచి విజయం సాధించిన వంశీ తర్వాత వైసీపీకి దగ్గరయ్యారు. దగ్గరైన తర్వాత చంద్రబాబుపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరిపై, కొడుకు నారా లోకేష్ పై చేసిన వ్యాఖ్యలు రెండు తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర వివాదాస్పదమైంది. ఆ తర్వాత అసెంబ్లీకి వెళ్లిన చంద్రబాబు భావోద్వేగానికి గురై తిరిగి ముఖ్యమంత్రిగానే శాసనసభలో అడుగు పెడతానని శపథం చేసి వెళ్లారు. ప్రస్తుతం ఆ శపథాన్ని నిలబెట్టుకున్నారు. ముఖ్యమంత్రిగా సభలో అడుగు పెట్టబోతున్నారు.